ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి వైఎస్ఆర్సీపీ యూత్ నాయకులు తిరుమల శెట్టి మహేష్ కు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ యూత్ ఉపాధ్యక్షుడిగా పదవి పొందిన సందర్భంగా బుధవారం నాడు కావలి స్థానిక బారకాస్ హోటల్ వద్ద వైసీపీ యూత్ నాయకులు సమాధి చైతు, కార్తీక్, మహేష్ ఆధ్వర్యంలో బాణాసంచా పేలుస్తూ తిరుమల శెట్టి మహేష్ ను శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి జై జగనన్న, జై ప్రతాపన్న అంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైసీపీ యూత్ ఉపాధ్యక్షుడు తిరుమల శెట్టి మహేష్ మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం కల్పించిన జగనన్నకు, ప్రతాపన్నకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. ప్రతాపన్నను గెలిపించుకొని జగనన్నకు కానుకగా ఇస్తామని, 175లో మొదటి సీటు కావలిదే అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి, మనోహర్, విష్ణు, దీపు, బంటి, చరణ్, సాయి, శివ, కిరణ్, భారీగా యువత పాల్గొన్నారు.
ఉన్నారా? ఏమన్నారా? విష్ణు, శ్రీరా, అందరూ శ్రీరా.
చైతు.
ఏమ్రా? దీపు రా. విష్ణు.
రేపు మనం హ్యాపీగా అన్ని దగ్గర ఒక దగ్గర కూర్చొని.
రా. సాయిరా. ఫోన్ చేయండి.
విష్ణు ఎక్కడ?
విష్ణురా.
ఏమన్నారా? అందరం రారా, వస్తారు వస్తారు వస్తారు, అందరూ వస్తారు. మన కూడా అందరూ రారా. హలో, పంపిస్తున్నా పంపిస్తున్నా పంపిస్తున్నా. నువ్వు చేయరా చిన్న ఒకరు పోండి. భార్గవ్, ఇంకో భార్గవ్ ఏడి? రా భార్గవ్ రా. దీపం అయిపోయిందా? అయితే ఏడి? అయితేరా చిన్న మీరు కూడా రండి. అమ్మ బండి బాబు రామ్మ. అన్నకి లైట్ కొంచెం క్రీమ్ పూస్తే బాగుంటుంది మొహానికి. నీకు కాదులే అన్న, మా మహేష్కి. నీకంటే బాబాయ్ అంటే కదా బ్రో. ప్రతాప నాయకత్వం, ప్రతాప నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మా ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న సహకారంతో నాకు district vice president, youth vice president పదవి ఇచ్చారండి. నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను అన్నకి. నిరంతరం మేము పార్టీ కోసం కష్టపడి ప్రతాప్ అన్న గెలుపు కోసం ముందుకు నడుస్తామని యూత్ తరపున, మా కావలి నియోజకవర్గం తరపున గట్టిగా పోరాడతామని, అన్నను మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలబెట్టుకొని ఇదే కావలి మెయిన్ రోడ్ సెంటర్లో ఊరేగింపుతో ఆయన తీసుకొచ్చుకుంటాం. మా కట్టె కాలే వరకు మేము మా ప్రతాపన్న కోసమే పనిచేస్తాం, ప్రతాపన్న కోసమే ఇష్టంగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో why not 175 అన్నదానికి ఫస్ట్ కావలతోనే స్టార్ట్ చేసుకొని మిగతా 174 కూడా చూపించుకుంటాం. ప్రతాప్ అన్నని మళ్ళీ గెలిపించుకొని అందరి ముందుకు వస్తాం. యూత్ అందరూ ఒక సైడే ఉన్నారండి, ఏ పార్టీలో లేరు. నేను మొదటి నుంచి ఇదే చెప్తున్నాను, యూత్ అంతా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. సో అందుకని ఈసారి ఖచ్చితంగా గెలుపు మాదే, మా ప్రతాప్ అన్నదే. ఆయనే ఎమ్మెల్యేగా మళ్ళీ కావలికి ఖచ్చితంగా గెలుస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతాప్ అన్నకి మళ్ళీ.
ప్రతాప నాయకత్వం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.